చేత్తో శతకం రాసి పడేసి 15వ సంవత్సరం రోజు 15వ సంవత్సరంలోనే అష్టావధానాన్ని ఇష్టంగా చెడుగుడు ఆడుకున్నటువంటి 16వ ఏటనే శతావధానాన్ని చేసి శబాష్ అని సగౌరవంగా సన్మానించుకుంటోంది. నాయన చిరంజీవి భరత ఉప్పలధడియం భరత శర్మ మీ యొక్క కరతాళ ధ్వనులతోటి ఆహ్వానిద్దాం. జయ హో భరత, జయ హో భరత, జయ హో భరత. మీరు కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సగౌరవంగా. మీ యొక్క కరతాళ ధ్వనులతోటి వారికి మనం సాదరాహ్వానం పలుకుదాం. నువ్వు కూర్చో. ఈ వేదికని పంచుకోవలసిందిగా శ్రీ కంది శంకరయ్య గారిని, చక్రాల రాజారావు గారిని, శ్రీ గన్నవరపు సుబ్రహ్మణ్యం గారిని, శ్రీ డాక్టర్ గోసుకొండ మనవడా మనవడా ఓ మనవడా గోసుకొండ సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఎక్కడా కనిపించట్లేదు. ఏమయ్యా మీ తాతగారు కనిపించట్లేదు నాకు. రండి బాబు. శ్రీ లంకా శివరామకృష్ణ శాస్త్రి గారు, శ్రీ గట్టి కృష్ణమూర్తి గారు, శ్రీ ముద్దు రాజయ్య గారు, శ్రీ కటకం వెంకట్రామ శర్మ గారు, గెడ్డెల జగదీష్ చంద్ర కుమార్, శ్రీ కొరిడే విశ్వనాథ శర్మ గారు, వీరందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది తెలుగు పద్యానికి జరుగుతున్నటువంటి పట్టాభిషేకం. ఒక కుర్రవాడు పద్యాన్ని ఎలా పరిగెట్టిస్తాడో మీ అందరికీ తెలుసు కదా, స్వానుభవం కలిగినటువంటి వాళ్ళే. గళం నిప్పాడంటే దూకుతుంది గంగ. మీరు రండి, మధ్యలో కూర్చోకూడదు. అమ్మ పక్క కూర్చో, నాన్న అక్కడ ఉంటాడు, చెల్లి ఆ పక్క కూర్చో. అమ్మగారు అలా వస్తారా? అమ్మ మీరు ఇలా కూర్చోండి, బాబు ఇలా కూర్చుంటారు. దంపతుల
భరతుడు మా రైట్ ఓకే అవధాన సమూహానికందరికీ ముద్దు బిడ్డ. భరతుడి యొక్క అవధానం అంటే జూములో కూడా సంఖ్య విపరీతంగా ఉంటుంది. ఏదో ప్రాస్తికులు వాళ్ళ చుట్టాలు వరకే కాదు, ఎలా ఉంటుందో భరతుడి యొక్క అవధానం చూడాలి అని. అలాంటి భరతుడికి సన్మానం అంటే ఆమె సరస్వతీదేవికి సన్మానం చేస్తున్నట్లుగానే భావిస్తాం మేము. అనంతచ్ఛందం కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారుల స్మారకార్థ ఉదాహరణ కావ్యాదుల ఆవిష్కరణ మహోత్సవంలో అవధాన బాలభాస్కర, అవధాన బాలసరస్వతి, అవధాన సవ్యసాచి, అవధాన కేసరి, అవధాన కళారంజక చిరంజీవి ఉత్పలధడియం భరత్ శర్మ గారికి సభక్తికంగా అవధాన కళామార్తాండ, అవధాన కళామార్తాండ ఒక్కసారిగా అనండి అందరూ. అవధాన కళామార్తాండ, అవధాన కళామార్తాండ జయహో, అవధాన కళామార్తాండ బిరుదు ప్రదానం చేయుచు సాదరంగా సమర్పించు పద్యమందారములు. అంచిత గుణి ఉప్పలధడియం చిచ్చర పిడుగు సంస్కృతాంధ్రవధానిన్ సంచిత పుణ్యుని భరతుని పంచాశత్పీఠ నిలయ వరముల బ్రోచున్. ఒక చంట సాహిత్యముక చంట సంగీతమును పాలద్రావిన జనని ఇసువు సంస్కృతాంధ్రాధ్యయ అయన సంస్కార తేజోమూర్తి వంశపూర్వజ వితృభావిలాసి నిత్య సద్రంధ వాణీ సుధాతీర్థ తీర్పకు ఆత్మీయ సంభాషణాచరితుడు పౌరాణికుడు గురువాత్సల్య సంధాత వర్చర్షి వర్చస్వి తేజస్వి పలుకు చిలుక అంకితేకాగ్ర సాధనాభ్యాసితుండు వెంకటేశ దయానిధి వినయశీలి నిర్విరామాధ్యయనశీలి నిగమవేది శిష్టకారణ జన్ముడు శిష్టకారణ జన్ముడసే సలివియే.
తిరుపతి వాసి సంస్కృతం సుదీప్తి సునాద సురంగవాద్య విత్కరనిధి మీ సమంద నవధానము చేసిన దిట్టి శైలజాస్వర సహకారవాద్యుడు ప్రశస విలేఖరి తండ్రి విల్లు విస్ఫురిత వచో విలాసి స్వరసుర దరుడౌ భరతుండు ధన్యుడే. అవధాన తొలి నిల్వనందె కేసరి కళారంజక పాల సరస్వతి యన బలభాస్కరయు విద్వన్మణి సవ్యసాచి బిరుదులు భరతు శ్రీకరములు తలదాల్చెను శతావధాన తిలక కీర్తి ద్విగుణిత యుగళ సిద్ధిని కనుండు. చెలువు మీర శైలజయు రాజీవలోచనుల కలల పంట, చెలువు మీర శైలజయు రాజీవలోచనుల కలల పంట గురువుల నుడుల వెలుగు వదిపరి గురు తము వాక్కుల గని భాగ్యనగర సవిద్వత్సభాస్థలమున సాహితీ వేదల వదాన్య చరితులు పండితులు బంధువులు నిన్ను భళి భళియనంగా వేడ్కనవధాన మార్తాండ బిరుదమూని జేతయైన భరత శర్మ జ్యోతలయ్య. అవధాన మార్తాండ బిరుదమూని జేతయైన భరత శర్మ జ్యోతలయ్య. భవదీయులు అనంతచ్ఛందం పద్య కవి సమూహం. రచన బ్రహ్మశ్రీ కాటేపల్లి లక్ష్మీ నరసింహమూర్తి అవధాని గారు, అష్టావధాని గారు, మిర్యాలగూడ. సంతోషం, నా అదృష్టంగా భావిస్తున్నాను.
కాటేపల్లి వారి వాణి మీ నోట
బాగుంది,
అది మీరే చదివారు.
ఇది సమర్పిద్దాం.
ఒకసారి ఆ సన్మాన పత్రాన్ని ఒక్క నిమిషం ఆగండి.
అవధాన మార్తాండ, అవధాన మార్తాండ, అవధాన మార్తాండ,
జయ హో, జయ హో, జయ హో. అవధాన కళామార్తాండ
అవధాన కళా మార్తాండ, అవధాన కళా మార్తాండ, అవధాన కళా మార్తాండ.
జయ హో, జయ హో, జయ హో.
భాగ్యనగర సవిత్ సభాస్థలమున సాహితీవేత్తలు వదాన్య సచెను ఫళియనంగా వేక అవధాన మార్తాండ బిరుదమూని జేతయైన భరత శర్మ జ్యోతలయ్యా.
Okay okay. వచ్చారా?